వాళ్ళు 24 hours of gap ఇవ్వరు.
Yeah!
ఈరోజు ట్రెడ్మిల్ చేస్తారు, వాళ్ళు వెంటనే వెళ్ళి సిటప్స్ చేసేసి ఆ స్టిక్ తీసుకుంటారు, ఆ స్టిక్ తో ట్విస్టర్ చేసేసి అమ్మాయి ఆ పొట్ట మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టేశాను, ఒక 10 మనం తిన్న నిన్న 10 పూరీలు మెల్ట్ అయిపోయింది, ఇంకేం ప్రాబ్లం లేదని వెళ్తుంటారు.
<laughs> Correct.
మీరు ఓన్లీ పొట్ట చేసి లోయర్ బాడీ చేసుకుని వెళ్ళిపోతారు, మిగతా మజిల్ దానికి సరైన పోషక విలువలు తగ్గిపోయి మజిల్ ఇంబ్యాలెన్స్ అని వస్తుంది.
Every body is not design the same way. So ఏంటంటే మీ జెనెటిక్స్ ఒకలా ఉంటాయి, పర్సన్ టు పర్సన్ జెనెటిక్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. మీకు ఒక పార్ట్ లో స్ట్రెంగ్త్ ఉంటే ఇంకొక పార్ట్ ఇంకొకరికి వేరే పార్ట్ లో స్ట్రెంగ్త్ ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే you should know exactly what you are.
Right.
So మీకు ఏంటంటే మీ స్ట్రెంగ్త్ తెలియాలి, మీ ఫ్లెక్సిబిలిటీ ఇష్యూస్ తెలియాలి, what you are అనేది you have to assess yourself. అది తెలుసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే ఫోకస్ చేయాలి, మీ వీక్ పాయింట్లు ఎక్కడ ఫోకస్ చేయాలి, మీకు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉంది, ఎక్కడ ఇగ్నోర్ చేయొచ్చు, ఎక్కడ ఎక్కువ మోర్ ఫోకస్ చేయాలి, అది మీకు తెలిసి ఉండాలన్నమాట. అండ్ మీ జాయింట్ మెకానిక్స్ అనమాట. సో మీ నీస్ ఎలా మూవ్ అవుతున్నాయి, మీ హిప్స్ ఎలా మూవ్ అవుతున్నాయి, షోల్డర్స్ ఎలా మూవ్ అవుతున్నాయి, సో అకార్డింగ్లీ వేరియేషన్స్ ప్లాన్ చేసుకోవాలి. ఈ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ లేకపోతే ఎవరో హీరో చేసిన వేరియేషన్ తీసుకొచ్చేసి ఆ variation might not suits you because you have some stiffness ఉండొచ్చు మీకు అక్కడ. అదే వేరియేషన్ మీకు సెట్ అవ్వకపోవచ్చు, డిస్కంఫర్ట్ ఉండుండొచ్చు. సో ఫస్ట్ ఏంటంటే you have to assess yourself, అది పాయింట్.
yes.